హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి మన వీడియోలో ఇడ్లీ పిండితోటి అట్టుని చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అట్టు వేడివేడిగా ఉన్నప్పుడు ఎటువంటి చట్నీతోటి తిన్నా, లేదంటే బెల్లం పాకంతోటి తిన్నా, పొడితోటి తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా పిండిని తయారు చేయడం కోసం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని అందులోకి ఒక గ్లాసు మినపగుళ్ళని 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. వేరొక గిన్నెలోకి వాటర్ తీసుకుని 2 గ్లాసుల ఇడ్లీ రవ్వని తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత మినపగుళ్ళని బాగా కడిగి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ పోయడం వల్ల మిక్సీ జార్ వేడెక్కకుండా, మోటార్ వేడెక్కకుండా ఉంటుంది. అంతేకాకుండా పిండి రంగు మారకుండా ఉంటుందండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని కూడా 1కి 2 సార్లు శుభ్రంగా తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి పిండి వేసుకోవాలి. నేను మిక్సీలో చేస్తున్నాను కాబట్టి 1కి 2 రవ్వను వేసుకోవాలి. అదే గ్రైండర్లో అయితే మినపగుళ్ళని బట్టి 3 లేదంటే 4 వరకు రవ్వను వేసుకోవాలండి. ఈ విధంగా రవ్వని వేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఓవర్ నైట్ పులియబెట్టుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతైతే పిండి అట్టుకు వేయడానికి అవసరం అవుతుందో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకుని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి మామిడి టెంకలతోటి చేసిన పొడిని వేస్తున్నానండి. మామిడి టెంకల లోపల జీడి ఉంటుంది కదా, ఆ జీడిని ఎండబెట్టి పౌడర్ చేశాను. అందులో విటమిన్ బి ఎక్కువగా ఉంటుందండి. ఆ పౌడర్ని కొద్దిగా వేశాను. ఇప్పుడు అట్టుని వేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం వేడైన తర్వాత ఎటువంటి కూరగాయ ముచ్చికతోటైనా ఈ విధంగా ఆయిల్ తోటి కాసేపు రుద్దినట్లయితే ఎలాంటి పెనమైనా అట్టు బాగా వస్తుందండి. ఈ విధంగా పెనం వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అట్టుని వేసుకోవాలి. మీరు పిండిలో కావాలనుకుంటే మరికొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చుట్టూ ఆయిల్ వేసుకుని బాగా ఎర్రగా కాలే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో పచ్చిదనం తగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి అట్టుని. ఆ తర్వాత రెండో వెంపుకు కూడా తిప్పి రెండో వెంపుని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీరు కావాలనుకుంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇదే విధంగా మన ఛానల్లో జొన్న రవ్వ అట్టు కూడా ఉందండి. వీడియో లింక్ ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. ఈ అట్టుని వేడివేడిగా ఎటువంటి చట్నీతో తిన్నా లేదంటే బెల్లం పాకంతో పొడితోటి తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత టేస్టీగా సింపుల్గా తయారు చేసుకున్నామో. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.